Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇక్కడైతే కలగూర పచ్చడి చూసేద్దాం రండి. ఈ పచ్చడి అయితే ఇందాక పెట్టాను కదా, ఆ అమ్మమ్మ నేర్పించింది నాకు. I think 2013లో అట్లా నేర్పించింది. ఇంకా చూసేయండి, ఇది దొండకాయ ఫ్రై చేసుకోవడానికి నేను పక్కకు కట్ చేసి పెట్టుకున్నా. ఆ పండు పండు అన్నీ పచ్చడికి తీసి పెట్టుకున్నా. ఈ వీడియో వాయిస్ ఓవర్ అయితే అందరు పడుకున్నాక ఇస్తున్నా. ఏం చేయను, ఇంకా daily vlogs అంటే ఇంకా తప్పని తప్ప. ఫస్ట్లో ఇచ్చింది ఎక్కడ ఇచ్చానో చెప్పండి, రీసౌండ్ వస్తుంది కదా, ఫస్ట్ ఇచ్చింది. ఇంకా ఇవన్నీ తీసుకోవాలన్నమాట. కొత్తిమీర కాడలు కూడా తీసుకోవచ్చు. కొత్తిమీర, దొండకాయలు, బెండకాయలు, టమాటో, పులుపు కోసం మామిడికాయ అనమాట. నేను ఉసిరికాయలైనా మామిడికాయలైనా వాడుతూ ఉంటా. చింతపండు కొంచెం తక్కువ. ఎప్పుడైనా పులుసులు అంటే ఇంకా పప్పుచారు, సాంబారు, ఇట్లా బెండకాయ పులుసు ఎప్పుడో ఒకసారి. ఎందుకో నాకు పులుపు పడదు, ఎందుకో ఇంకా ఒక 2-3 ఇయర్స్ నుంచి కడుపులో నొప్పిలాగా వస్తుంది అనమాట. ఒక పూట అయితే ఏం కాదు, కానీ కొంచెం ఎంతైనా పులుసులు తక్కువ పెడతా నేను. ఏ కూరగాయలైనా వేసుకోవచ్చు మనం ఇంట్లో ఉన్నవి, ఒక కాకరకాయ తప్ప. ఇట్లనే ఆలోచించండి, ఇంకా మనకు ఐడియాస్ వస్తూ ఉంటాయి కదా. ఏవైనా కలుపుకోవచ్చు, బాగుంటుంది పచ్చడి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. కొన్ని పల్లీలు అంతే, ఎన్ని చూసారా ఇందాక ఒక గుప్పెడు కన్నా తక్కువనే. ఇంకా అది కూడా అట్లా కట్ చేసి అన్నీ పెట్టుకున్నా. మామిడికాయ కూడా కట్ చేసేసుకున్నా. ఎట్లయినా నేను కూరగాయలు కొన్ని కొన్ని మిగులుతూ ఉంటాయి నాకు. మిగిలినప్పుడు సాంబార్ చేస్తా. సాంబార్ కొంచెం ఎప్పుడో ఒకసారి. ఇంకా ఇట్లా మిగిలినప్పుడైతే ఖచ్చితంగా ఈ పచ్చడి అయితే అసలు రెగ్యులర్గా చేస్తూ ఉంటా. Thanks అమ్మమ్మ, నిజంగా చాలా నేర్పించింది నాకు ఆ అమ్మమ్మ అయితే. చెప్పాను కదా ఇదివరకే వ్లాగ్స్లో, ఆ అమ్మమ్మ ఇంతకుముందు మేము రెంట్కున్న దగ్గర పరిచయం అయిందనమాట. చాలా మంచి ఆవిడ అసలు. ఎన్ని ఫస్ట్ అదే చెప్పాను కదా, బిర్యానీ నేర్పించిన అమ్మమ్మ ఈ అమ్మమ్మే అనమాట. అది వండి అట్లా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మనం కారం మనం ఎంత తింటే అంత వేసుకొని ఫ్రై చేసుకున్నాక మళ్ళీ ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించుకోవాలన్నమాట. దొండకాయ కొంచెం ఫ్రై అయ్యాక బెండకాయ ఫ్రై కొంచెం ఫ్రై అయ్యాక టమాటో అట్లా. ఈ పక్కనైతే ఎగ్స్ బాయిల్ చేస్తున్నా. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి పనులు ఇట్లనే ఉంటాయి కదా ఇంకా మార్నింగ్ మార్నింగ్ అంటే సాటర్డే, బట్ ఆ రోజు పిల్లలకి ఇంకా సెకండ్ సాటర్డే స్కూల్ లేదు. ఇంకా అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట ఒకటికొకటి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుందో చట్నీ అయితే. మా ఇంట్లో పచ్చళ్ళు ఎక్కువ ఇష్టం, ఇంకా చిన్నోడికి అందరం తింటాం, కొంచెం ఎక్కువ ఇష్టం చిన్నోడికి అనమాట. చాలామంది దొండకాయలు పడేస్తారు, కొంతమంది ఇట్లా పచ్చడి కూడా వేసుకుంటారు. ఒక్కటే దొండకాయ పచ్చడి మాత్రమే వేసి చేస్తారు. నేనేమో ఇంకా అన్నీ కలిపేసి ఇట్లా చేస్తాను అనమాట. ఎందుకు అవి దొండకాయలు పడేయాలి పండు అనేసి. మీకు తెలుసు కదా టమాటోస్ నేను గింజలు వాడనని, గింజలు తీసిన టమాటోస్ అవి ఫ్రై అయ్యాక ఈ టమాటోస్ కూడా యాడ్ చేసి అవి ఫ్రై అయ్యాక కొంచెం మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత ఇవన్నీ మంచిగా మిక్సీ పట్టుకోవాలి. పల్లీల ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు.
అమ్మమ్మ అయితే చాలా నేర్పించింది నాకు వంటలు. కాకరకాయ మేము తినము, బట్ కాకరకాయ చేదు లేకుండా ఆ కాకరకాయలోనే ఒక 2-3 రకాలు నేర్పించింది. అసలు ఎప్పుడైనా అమ్మమ్మ వస్తే అమ్మమ్మతోనే వంట చేపిస్తా ఒకసారి. అసలు ఇప్పటికీ 90-95 ఇయర్స్, 80-85 ఇయర్స్ ఉంటుంది అమ్మమ్మ. తనే వంట చేసుకుంటుంది. అసలు తను కూడా అసలు గ్రేట్ అనిపిస్తుంది నాకు అమ్మమ్మ అయితే. నా అదృష్టంగా ఫీల్ అవుతా నేను ఆ అమ్మమ్మ నాకు పరిచయం అవ్వడం. ఎన్నో నేర్చుకున్నాను నేను ఆ అమ్మమ్మ దగ్గర నుంచి. చాలా పాత బుక్స్ ఇచ్చేది అంటే ఇట్లుంటుందా ఓకే అనేది ఆ అమ్మమ్మ దగ్గర నుంచే నేర్చుకున్నా నేను. ఎన్ని బుక్స్ చదువుతుంటుందో అమ్మమ్మ అంత ఆ ఏజ్లో కూడా. నాకు కూడా కొంచెం బుక్స్ పిచ్చి ఉంటుంది, అట్లా నాకు కనెక్ట్ అయిందనమాట అమ్మమ్మ. నాకు ఇంకా మీకు తెలుసు కదా, నాకు ఇట్లా ముసలోళ్ళతో మాట్లాడడం చాలా ఇష్టం అని. అవన్నీ ఫ్రై అయ్యాక ఇంకా దించే ముందు మనం కొత్తిమీర, మామిడి కాయ వేసుకోవాలన్నమాట. ఒకవేళ ఉంటే పుదీనా కూడా వేసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. దించే ముందు వేసుకుంటున్నా. ఒక్క 1 మినిట్ అట్లా ఉంచేసి దించేసుకోవడమే. చాలా కష్టంగా ఉంది అసలు ఇట్లా అందరూ పడుకున్నాక వాయిస్ ఓవర్ ఇయ్యాలంటే. ఏం చేస్తా ఇక తప్పదు. యాక్చువల్గా ముందే ఇచ్చుకుంటాను కానీ ఈరోజు లేట్ అయిపోయింది. అదే పిల్లలు ఇంకా ఇంట్లో ఉన్నారు కదా, లేట్ అయిపోయింది అనమాట. వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇదంతా కూడా. కొంచెం ఉప్పు ఇందులో వేసుకున్నా, అలానే మళ్ళీ మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా వేసుకున్నా. అది కూడా చూడండి, కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకోవడమే. అవి ఫస్ట్ పట్టుకోవాలి, తర్వాత ఇంక ఇది పట్టేసుకుంటే yummy pachadi రెడీ అయిపోయినట్టే. kalagura pachadi చాలామంది చేసుకుంటారు, కాకపోతే నా స్టైల్లో ఇట్లా అనమాట. అదే పులుపు వాడకుండా, ఇట్లా ఈ చింతపండు వాడకుండా మామిడికాయ లేదా ఉసిరికాయ సీజన్లో ఉసిరికాయ చూశాను నేను మొన్న మార్కెట్లో, మాకు బుధవారం బుధవారం మార్కెట్ ఉంటుంది, లేవన్నమాట ఉసిరికాయలు, ఎప్పుడు ఉండేది లేవు. ఇంకా సో నేను మామిడికాయలు తెచ్చేసుకున్నా, అది వండి అట్లా పట్టేసుకున్నా. ఎంత బాగుందో అసలు. నేను పోపు పెట్టను, ఏ పచ్చళ్ళలో అయినా కూడా పోపు పెట్టను, ఎందుకంటే ఇంకా అసలు పల్లీలు వేస్తున్నా అన్నీ ఉన్నాయి కదా, ఆయిల్తోనే వేయించినాం కదా, మళ్ళీ ఆయిల్ ఎందుకనేసి అట్లా పోపు చేయనమాట, ఎప్పుడో ఒకసారి చేస్తా. చూడండి పచ్చడి రెడీ అయిపోయింది, కర్రీ కూడా దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది అనమాట. ఆల్రెడీ మీకు ఈ పచ్చడి తెలిసి ఉంటే కామెంట్ చేయండి, మీకు మీరు చేసుకుంటే, ఎందుకంటే బాగుంటుంది కదా, మీకు కూడా తెలిసే ఉంటుంది కదా. తెలియని వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ చిన్నోడైతే వచ్చి మస్తు ఇష్టం వాడికి ఇట్లా పచ్చళ్ళు. అది వాడు అట్లా కిచెన్లోకి వచ్చి మాటి మాటికి అట్లా టేస్ట్ చేస్తాడనమాట, ఏ వంట చేసినా కూడా వాడికి బాగా ఇష్టం. మస్తుందమ్మా అని అంటున్నాడు అనమాట. ఇక్కడైతే ఇంకా బిర్యానీ చేసినా కూడా అట్లనే వస్తూ ఉంటాడనమాట, ఆ సూపు తినడానికి, చికెన్ కర్రీ అట్లా వాడికి బాగా అలవాటు కిచెన్లోకి రావడం. ఇంక ఇక్కడ నేను ఈవినింగ్ స్నాక్స్కు పానీపూరి చేయమన్నారు పిల్లలు, ఇంకా నేను అట్లా తెప్పించేసిన. అయిపోయినాయి పానీపూరి ఇవి కప్స్, ఇవి హోల్ వీట్ గోధుమ పిండితో చేసినాయి అంట. ఇంకా అట్లా చేసేస్తా అనమాట. ఇంట్లోనే చేస్తా సాధ్యమైనంత వరకు, బయటికి వెళ్ళాము ఎప్పుడో ఒకసారి, రేరు, చాలా రేరు. ఎందుకంటే బయట తినకపోవడమే మంచిది. ఇంకా రీసెంట్గా ఎన్ని జరిగినాయో మనకు అందరికీ తెలుసు కదా. బయట ఫుడ్ అంటేనే భయం అవుతుంది నాకైతే నిజంగా. మనం ఇంట్లో చేసుకుంటే బెస్ట్. అది కూడా అట్లా మిక్సీ పట్టేసుకున్న ఈ చారు కూడా, పానీపూరి చారు. అవేమో మన ఇవి కట్లెట్స్ ఒక 2 తెచ్చాడు అనమాట. ఒక కట్లెట్స్ మాత్రమే బయట నుంచి తెచ్చారు. ఇవన్నీ ఫ్రై చేసుకొని ఇంకా మంచి ఆనియన్ కట్ చేసుకొని మంచిగా అందరం కూర్చొని ఎంజాయ్ చేసినాం నిజంగా. ఇంకా నేను నైట్ డిన్నరే చేయలేదు. ఇవి ఒక మంచిగా ఒక 7-8 తినేసి ఇక్కడ మంచిగా ఫన్నీ ఫన్నీగా జరిగింది. కానీ <laughs> టీవీ సౌండ్ వస్తుంది. తోడా ప్యాస్దాలు అని మా చిన్నోడు, 10కి 5 అని మా వారు, ఇట్లా మంచిగా ఫన్నీగా జరిగిందనమాట. అందరం కూర్చొని మంచిగా ఈవినింగ్ మంచిగా వర్షం పడుతుండే ఆ రోజు, ఎంజాయ్ చేసినాం అనమాట. అసలు బయట తినకండి ప్లీజ్, ఎందుకంటే మనం చాలా చదివినాం, పేపర్లలో చదివినాం, టీవీలలో చూసినాం కదా, మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. ఎక్కడో కూడా పానీపూరి బ్యాన్ చేస్తున్నారంట కదా. సో ఇట్లా ఇంట్లో చేసుకుంటే హెల్దీ కదా. ఆ కట్లెట్స్ కూడా నేను ఇంట్లోనే చేస్తా అన్న, ఇంట్లోనే చేస్తా. కాకపోతే అప్పుడప్పుడు ఇంకా ఎప్పుడైనా ఇట్లా తెస్తూ ఉంటాడు అనమాట మా వారు. ఎందుకంటే అది వేడి చేస్తారు కదా ఆల్రెడీ, ఒక పచ్చి బఠానీ మాత్రమే ఉంటుంది నాకు తెలిసి అందులో. ఈ పానీయే డేంజర్గా ఏమేమో కలుపుతున్నారంట. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. ఇది ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి. Thank you for watching. Please కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్. ఆ రోజు మా ఇంటి ముందడికి ఇలా పావురం వచ్చిందనమాట, ఇట్లా షూట్ చేసిన. Thank you for watching.